చేయాలంటే నేను ఇంటికన్నా చేయించుకోకపోతుంది.
అదే యాప్ ఉంటుంది కదా, ఆ యాప్లో చేస్తారు.
ఆ యాప్లో ఉందని ఎట్లా చేయాలో నాకు తెలియదు కదా, మళ్ళీ ఏదో మీకు చేస్తే కదా.
అరే అవునవును, ఎవరైనా తెలిసిన వాళ్ళతో చేపి అక్క. ఇంత నల్లగా ఉన్నది ఏంది? హాయ్ ఫ్రెండ్స్, అసలు కనిపిస్తలేదు ఏమో. పెట్టగానే వీడియో క్లియర్ ఉండాలి. వీడియో పెట్టగానే వీడియో క్లియర్ ఉండేది. ఈరోజు ఏంది ఇట్లా అవుతుంది? హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్. ఎండకు ముఖం కనిపిస్తలేదు నాకు, ఇప్పుడు వచ్చింది ఎండ. షార్ట్ ఫిల్టర్ హై ఆల్ మెసేజ్లో పెట్టేసిన. మన దోస్తుగాడు ఇవాళ కూడా వస్తలేడంట. ఈరోజు కూడా ఒక్కనే అవుతాను. ఇంకో కాకాకి చెప్పిన. కనిపిస్తున్నా నా ఫ్రెండ్స్ అసలు ఎండకు? హ్యాపీ సంక్రాంతి అందరికీ, హ్యాపీ సంక్రాంతి. కనిపిస్తలేను అనుకుంటా, అందుకే ఫ్రంట్ కెమెరా పెట్టి పోతున్నా. ఫస్ట్ లైక్ ఎవరు? ఫస్ట్ లైక్ కొంచెం మెసేజ్ చేయండి ఫ్రెండ్స్. హ్యాపీ సంక్రాంతి. మనం డ్యూటీకి వెళ్తున్నాం. ఎనిమిదిన్నర అవుతుంది, ఎనిమిదిన్నర దాటింది. ఏం చేస్తారు ఇక్కడ? పోగులా? అరే ఏటకూర కోసి పోగులేసి పండగ కదా. కుప్పలు కుప్పలు అమ్ముతుల్లా. ఈ ఆప్షన్ బాగానే ఉంది, మనకు తెలియదు. ఇక్కడ కూడా అమ్ముతారా ఈ ఆప్షన్? ఇంటి దగ్గరలో ఎన్ని కథలు ఉన్నా మనకు తెలియదు. అవు బయట చూడ దాని అన్నా ఏమైంది? ఇవాళ కూడా రానన్నమాట.
పెడదాం వచ్చి మీటింగ్ ఉంది.
అయ్యో ఆయన బాధపడతాడు. ఆదివారం అది ఉందంట, ఏది దావత్ ఉందంట,
వేరే
కాకనన్న రమ్మని అంటుండు.
వేరే చేపించుకుంటాను వద్దాను ఆ రోజు ఫోన్ చేసి
ఆ రోజు అట్లా అన్నాడు. ఇక నిన్న పోయి చేసిన ఒక్కరిని.
చేసినావు, నువ్వు చేసినావు కరెక్టే, కానీ కనీసం మాట ఆలోచించాను అలా వద్దు వేరే చేపించుకుంటా
కొంచెం నేను కూడా అనుకున్నా, నేనేమో అనుకున్నా, నేను
బ్యాట్ చేసి బ్యాట్ చేసి
నేను కూడా అనుకున్నా అన్న గిట్లా కూడా ఫీల్ అయినవా అని అనుకున్నా.
మాట ఒక్కటే మాటలు పొరపాటు ఉంటుంది. ఇదే వద్దా వంద కోట్లు ఉండవచ్చు, ఒక మాట మిస్ అయిందంటే మళ్ళీ రాదు.
అవు. తొందరపడి ఒక మాట అంటే మళ్ళా.
అంటే నాకు ఫోన్ చేసి అట్లా నేను చేసి ఆ కాకని ఎప్పటికీ చేయనంటే నువ్వు చేయి నువ్వు చేయను.
అవు. ఆ! అన్నాడు. ఆ, మనం చేయొద్దన్న, ఎందుకంటే అది వేరుంటది.
ఎందుకంటే కాక దూరం వాడు కాకనే మాట్లాడింది, కాక మనం ఎట్లా మాట్లాడు కాక నన్ను చేయమంటే నేను రేపు వస్తున్నా వరకు అన్న రేపు పని ఉంది రేపు వస్తాను, ఏ వద్దు అవసరం లేదు సరే సరే ఒక రోజు కదా అంటే అది వేరే ఉంటుంది.
మనం మాట్లాడలేం కదా. ఉమ్. సరే తమ్మి అంటే అయిపోయా. అవును.
అవసరం లేదు ఇక వేరే వాళ్ళు నాకు తెలియదా అంటే చేసుకుంటాను దాని నుంచి అంటే అన్న నువ్వు చేసుకుంటా అన్నావు కదా, నేను అందుకే నేను రాలేను అన్న, నాకు పని ఉంది అని నేను
ఉమ్. రాత్రి బియ్యం బ్యాగ్ వేసిండు. యాదగిరికి ఫోన్ చేసిండా అన్నాడు. అన్న ఇంకా చేయలేదు మరి, చేయగానే నేను చెప్తా అని చెప్పిన. ఏ రమ్మన్నా సండే సండే మనకు దా- ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే వాస్తవానికి అన్నాడని అనిపించింది కానీ వాస్తవానికి వస్తుండే నేను ఇంటికాడ ఉంటే అట్లేం లేదు ఇక అంటే అనుకోలేదు, దేవుడే చూస్తాడు, దేవుడే చూస్తాడు అన్నిటికీ.
మనం ఒప్పుకోవాలి కన్నా.
కానీ కాకపోతే నాకు ఇంకా చావు, మా నాన్నమ్మ చనిపోయింది.
అంతే. ఉమ్, ఉమ్, ఉమ్.
చావు నువ్వు ఫోన్ చేస్తున్నావు, నేను డ్రైవింగ్లో ఉన్నా, మళ్ళీ పైసలు అడుగుతున్నా, ఫోన్ చావు పోనీకి పైసలు లేవు నా దగ్గర, వెయ్యి రూపాయలు లేకుండే.
అవునవును. అయ్యా. ఆ, ఆ.
అదే ఇంకా మంది అడగాల్సి వచ్చింది, వెయ్యి రూపాయలు లేవు అమ్మ. రాత్రి నలుగురు ఐదుగురు అడిగితే ఎవ్వరు లేవంటారు, పండుగ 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 అంటారు, ఎవ్వరు పండుగ అంటారు.
ఇగో పండుగ పూట పైసలు దొరుకుడు కూడా కష్టమే.
మరీ ఘోరం అయిపోయింది. మా భార్య మొన్న పని కాడ వచ్చేటుంటే పోయి ఆ వేరే పైసలు అడుక్కొని ఇంకా నాలుగు రోజులు ఐదు రోజులు ఉండి పదిహేను తారీఖు జీతం పైసలు ఇదే ఇది అట్లా అర్జెంట్ పైసలు ఇస్తే సాగు పోయి వచ్చి ఆ పిల్లలు మల్కాజ్గిరి పిల్లల్ని కొనుక్కొని వచ్చి ఆడ తిరుగున్నాం.
ఉమ్, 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 ఉమ్.
వచ్చాక హైదరాబాద్ నైట్ ప్రార్థన పోయి రాత్రి పదకొండు అయింది.
అరే అరే.
ఇది మళ్ళీ పది గంటలకు మళ్ళీ ప్రార్థన ఉంది.
ఉమ్, ఉమ్,
ఇవాళ పొద్దున మళ్ళీ మధ్యాహ్నం మళ్ళీ ఇవాళ నైట్ ఉంది, మళ్ళీ రేపు ఒకరోజు గ్యాప్, మళ్ళీ ఎల్లుండి శనివారం నైట్, మళ్ళీ సండే సండే అమాస వస్తుంది, సండే పొద్దున మళ్ళీ సండే నైట్.
ఉమ్. మళ్ళా సండే. అరే.
ఏమో మాకు ఈ వారం అంతా ఫుల్ బిజీ.
ఉమ్.
ఏమన్నా ఇవాళ ఒకరోజు చేస్తే రేపు ఒకరోజు చేయాలి పని, రేపు ఎల్లుండి శనివారం చేసి చేస్తే రేపు ఎల్లుండి రెండు రోజులు చేస్తే ఆదివారం మళ్ళా
అవునవును. ఆ, ఆయన ఏమలే కానీ మీరు సడన్ గా అట్లా చెప్తారా నాకు గబ్బిలాల తోటి అది మన లోపల కూడా కలిసిండు కదా.
అంటే యాక్చువల్ ఆ రోజు తప్పు చేసిన, ఆ రోజు పోయినుంటే ఆ రోజు పోయినుంటే అయిపోతుంది.
తప్పు చేసినాం మరి. ఆ, ఏ లేదన్నా వేరే పని వచ్చింది ఇక్కడ సగం ఉండే పని చేసుకున్నాము.
ఖాళీగానే ఉన్నాం లేదు, చాలా వేస్ట్ ఉన్నాం.
కానీ నేను అట్లా చెప్పిన వేరే దిక్కు పోయినా మన హాఫ్ డే వరకు చాలా ఇబ్బంది ఉండే.
ఏమో కాక వస్తుందా
వేరే ఇక గ్యారంటీ లేదు అడిగిండు.
కాక పని ఏముంది
అంటే బయట కలర్ ఏమంటుండు. ఒక పూట వేస్తే సండే దావత్ చేస్తాడట మరి.
ఏం కాదు పండుగ
ఉప్పర్లో మేస్త్రి దావత్ ఉంటుంది కదా.
అదే పండుగ
నాది కావచ్చు తండగానా తండగా అంటారా దాన్ని?
పండుగ కావచ్చు
ఆహా. ఏ ఒక్కనే అయిపోయినా ఉన్నాడులే నాతో మొత్తం ఆయనే ఉన్నాడు. కాను జరుపుకుంటా తడకేసుకుంటా.
నాకు బాధ అనిపించింది. అరే నన్ను ఏమో అంబేద్కర్ గారు పోయి సర్వీసింగ్ ఇచ్చి మళ్ళీ అంబేద్కర్ గారు పోయి సర్వీసింగ్ ఇచ్చి మళ్ళీ ఆడ నుంచి వచ్చి స్నానం చేసి మళ్ళీ పోయి బండి తీసుకొని మల్కాజ్గిరి పోయి పిల్లల్ని తోలుకొని వచ్చి వచ్చాక
అయ్యా ఇవాళ ఈయన కూడా వచ్చేటట్లేడు కదా, అయిపోయింది కదా.
టీషర్ట్ వేసుకున్నాడంటే ఒక్కనే మళ్ళా
ఇవాళ ఈయన కూడా రాడు. ఇక ఆయనతో సింగిల్ పెట్టుకుంటా.
పెట్టినా ఒక రూము
రెండు రూమ్లు పెట్టినా.
సింగల్ సీలింగ్ ఇస్తా సార్.
మొత్తం నాతోనే ఉన్నాడు అన్న. ఇక వెనకమార ఉంటే ఎట్లుంటుంది?
కూలికి ఇస్తే గంతనే.
ఎంత ఇవాళ
ప్రైజ్ లాడానా ఏడు ప్రైజ్ లాడా.
Praise Lord, praise Lord.
ఎందుకు ఇట్లా మళ్ళా?
అది కాలు చేతులు గులుసు.
అదే
అదే టార్చర్ చేద్దామని
పోతున్నా హాస్పిటల్ టాబ్లెట్ అన్న రాలేదు.
టాబ్లెట్ అన్న.
నిన్న
వచ్చిందే డాక్టర్ రాలేదు రాలేదు.
చల్ల నీళ్ళలో మునిగిన.